వాస్తు పేరుతో మీరు చేసే తప్పులు, వాస్తు సిద్ధాంతుల వలన మీరు చేసే తప్పులు అని అనాలి యాక్చువల్గా. అవి ఏంటో ఈ వీడియోలో చూద్దాం. Welcome to Bachi Tech Talks. Please నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. వాస్తు పేరుతో మీరు చేసే తప్పులు ఇప్పుడు చూడండి. Bachi tech talks. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఏంటంటే ఈ వాస్తు గురించి. మీకు ఒక వాస్తు సిద్ధాంతి గారు ఏమంటున్నారో, నేను ఆ బిల్డింగ్ దగ్గర ఉన్నది నీకు ఈ వీడియో చూపిస్తాను. ఆ సిద్ధాంత్ గారు ఎవరో వాళ్ళకి మనకి ఏమీ వ్యతిరేకం లేదు, ఏమీ లేదు. జనరల్గా ఏ వాస్తు సిద్ధాంతులైనా ఎలా చెప్తారు, ఆ చెప్పిన దాంట్లో మనకి ఇల్లాజికల్గా ఏముంటుంది అన్నది ఒక విషయం మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పాను. ఇప్పుడు ఈ వీడియో చూడండి. మొదట ఈ వీడియో చూసి ఆ సిద్ధాంత్ గారు ఏమంటున్నారో చూడండి.
ఇదంతా be practical.
24 years.
24 years బ్యాకే తూర్పు ఈశాన్యం మెయిన్ ఎంట్రన్స్ ఇక్కడ నుంచి అక్కడి వరకు ఉంది, కలకలలాడుతుంది. తూర్పు ఈశాన్యంలో దరిద్రం అంటే దరిద్రం ఎక్కడిది? ఆ మాటలు నమ్మకండి ఎట్టి పరిస్థితుల. అది పర్ఫెక్ట్ ప్లేస్ లో ఉందా లేదా అనేది ఇంపార్టెంట్. తూర్పు ఈశాన్యంలో పెడితే దరిద్రం అనేటి మాటలు నమ్మకుండా ఉండడానికి ప్రాక్టికల్ ఎవిడెన్స్ చూపిస్తాను. ఒక్కసారి చూడండి, ఈ అంబియన్స్ ఎంత కలకలలాడుతా ఉంది. వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ చాలా ఉన్నతంగా ఉంది. ఈ ఇల్లు కట్టిన తర్వాత వాళ్ళు ఫైనాన్షియల్ గానే కాకుండా పేరు ప్రతిష్టలు రావడం, ఈ ఏరియా మొత్తంలో ఒక కింగ్డమ్, ఒక ద్వారం ఉన్నా ఇబ్బంది ఏముండదు. ఇంటి నిర్మాణము, దాని స్థితిగతులు, దాని యొక్క ఆకారము, దాని యొక్క రూపాన్ని బట్టి మనం నిర్ణయం తీసుకోవాలి. అంతే తప్ప ఈశాన్య ద్వారాలు వద్దని కొందరు మూర్ఖంగా మాట్లాడుతూ ఉంటారు. ఆ ఇంటి పరిస్థితులు, లక్షణాన్ని బట్టి పెట్టుకోవచ్చు. ఇంత పెద్ద ఇంటికే తూర్పు ఈశాన్య ద్వారం ఉన్నా కూడా కలకలలాడుతూ ఉంది.
చూశారు కదా, ఆయన ఏమంటారు, వీళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు, ఈ ఇంట్లో ఇంత దివ్యంగా ఇలా ఉండడానికి కారణం ఏంటంటే ఈ తూర్పు ఈశాన్యం గుమ్మం ఉండడం చేత ఇంత బ్రహ్మాండంగా ఉంది. తూర్పు ఈశాన్యం గుమ్మం ఉంటే ఇంకా తిరుగులేదు అని అంటున్నారు. సరే, వాళ్ళందరూ చాలా బాగున్నారు, అంతా బాగానే ఉన్నది. ఇప్పుడు వాళ్ళు 20 సంవత్సరాల నుంచి బాగున్నారు కాబట్టి తూర్పు ఈశాన్యం చూపించారు. సపోజ్ అయితే ఏమంటే కష్టాల్లో ఉన్నాను అంటే అదే ఇంట్లో నేను వెళ్ళి ఒక 10 తప్పులు పట్టుకోవచ్చు. ఎందుకంటే ఏ వాస్తు సిద్ధాంతి ఏ ఇద్దరు సిద్ధాంతులు ఒకలా చెప్పడు, ఒక ఆయన చెప్పింది ఇంకో ఆయన తప్పు అంటాడు. ఆ రకంగా ఉంటుంటుంది. ఈయనకి అదేదో పాజిటివ్గా కనిపించింది, వాళ్ళు పాజిటివ్, వాళ్ళు బాగున్నారు కాబట్టి దాంట్లో ఒక పాజిటివ్ పాయింట్ ఎలివేట్ చేసి చెప్పాడు. సరే బాగోలేదు అంటే దాంట్లో ఇంకో నెగిటివ్ పాయింట్ ఒకటి ఉంటుంది. అందువల్ల ఏంటంటే వాళ్ళు కష్టపడి వాళ్ళు చేసుకునే వ్యాపారాలను బట్టి ఉంటుంది. కానీ వాళ్ళు 20 ఏళ్ళ శ్రమ ఓన్లీ గుమ్మం వలన ఎలా ఉంటే అందరూ గుమ్మాలు పెట్టేసుకుందరు. ఇది ఇప్పుడు అది ఇంకొక వీడియో చూడండి, దాంట్లో ఎలా ఉన్నదో.
రీసెంట్లీ గుంటూరు దగ్గర ఒక విజిట్కి వెళ్ళినాము. ఇల్లంతా చాలా అనుభవజ్ఞులు, సీనియర్ మోస్ట్ ఎక్స్పర్ట్తో చూపించుకున్నారు. తర్వాత కూడా రిజల్ట్ రాకపోతే మనం వెళ్ళి చూస్తే ఇల్లు అంతా వాస్తుకు అనుకూలంగానే ఉంది, అందులో ఎలాంటి డౌట్ లేదు. కానీ మనం మెట్న పెట్టి చూసినప్పుడు కాంపౌండ్ కు 2 ఇంచులు పెరిగింది. ఇంటి లోపల మెట్ల పెడితే ఆ మాస్టర్ బెడ్రూమ్ లో కూడా నైరుతి పెంపు ఉంది. అంటే ఇంటి లోపల ఇంచు పెరుగున్నా కూడా నష్టమే జరుగుతుంది, హాఫ్ ఇంచు పెరుగున్నా కూడా నష్టమే. కాంపౌండ్ వాళ్ళకు నైరుతి మూల పెరుగున్నా కూడా ఆ ఇంట్లో అకాల మృత్యు సంభవించింది. బాధాకరమైన విషయమా కాదా? ఇంత మంచిగా వాస్తు మీద కాదు, మెట్నా కూడా పెట్టి చూసినప్పుడు అక్కడ మనకు నైరుతి పెంపు కనిపిస్తా ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల దీన్ని మీరు ఖచ్చితంగా పాటించండి, ఆచరించండి. ఎలాంటి మిస్టేక్ లేకుండా మీ యొక్క ఇంటి నిర్మాణం జరిగేలాగా చూసుకోండి.
ఈ వీడియో చూశారు కదా, ఏమంటారు? ఎంత కష్టపడుతున్నా ఏం చేస్తున్నా సరే మాకు కలిసి రావట్లేదండి అని వాళ్ళు అన్నారట. ఇల్లంతా చాలా చక్కగా ఉంది, చాలా బ్రహ్మాండంగా ఉంది. ఈయన వెతికితే ఈయన నాలెడ్జ్కి దాంట్లో ఏం తప్పులు దొరకలేదు. నేను వెళ్తే పట్టుకుంటాను ఒకడు, ఇంకో సిద్ధాంత్ గారు వెళ్తే ఆయన నాలుగు పట్టుకుంటాడు. ఈయనకున్న నాలెడ్జ్కి దాంట్లో తప్పులు దొరకలేదు. అప్పుడు మూల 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 మట్టంతో వెతికి 1 ఇంచు పట్టుకున్నాడు అనమాట. ఈ 1 ఇంచులో మీ ఫ్యూచర్ అంతా నాశనం అయిపోయింది, మీ జీవితం అంతా నాశనం అయిపోయిందండి అని చెప్తున్నాడు అనమాట. అంటే ఆయనకున్న నాలెడ్జ్కే ఆ 1 ఇంచులోనే మొత్తం. ఇప్పుడు మ్యాసన్స్ జనరల్గా అంత పెర్ఫెక్ట్గా లైన్ తాడు అన్నీ పెట్టి చేస్తే అవన్నీ ఉంటాయి. ఎంత చేసినా కానీ అంత పెద్ద ఇల్లు మనకున్న వీళ్ళంతా ఏమి స్కిల్డ్ కాదు కదా, మామూలుగా నేర్చుకున్న వాళ్ళు. ఎక్కడో దగ్గర చిన్న మిస్టేక్ ఉంటుంది. ఆ మిస్టేక్ని ఎలివేట్ చేసి డయాగనల్లోనే ఆ నైరుతి వైపు 1 ఇంచు పెరిగిపోయింది, ఈ 1 ఇంచు వల్లే ఈ జీవితం నాశనం అయిపోయిందని అక్కడ దాన్ని ఎలివేట్ చేశాడు. చూసారా, ఇందాక బాగుంది అంటే పాజిటివ్ పాయింట్ చూపించాడు, ఎంత ఎక్కడ చూసినా బాగోలేదు అంటే ఒక నెగిటివ్ పాయింట్ చూపించాడు అనమాట. ఈ రకంగా ఉంటుంది. నేను వాళ్ళంతా బాగా పెద్దవాళ్ళు కాబట్టి గుమ్మాలు పొడుచుకోమన్నా ధ్వంసం చేయమన్నా అంత బాగానే చేసుకుంటారు. చిన్న చిన్న ఇళ్ళు వాళ్ళు ఇలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి బాగా అనవసరంగా ఆర్థికంగా నష్టపోతున్నారు. నేను మొన్న చూపాను ఒక ఇన్వర్టెడ్ జెడ్. జనరల్గా నైరుతి ఈశాన్యం ఇవన్నీ కామన్గా ఫాలో అవ్వండి. ఇప్పుడు ఎలాంటి సిద్ధాంతుల గారి గురించి ఈ డాక్టర్ గారు ఒక సరదా వీడియో చేశారు. ఒకటి ఈ వీడియో చూడండి ఒకసారి.
రండి స్వామి, ఇదే రామ్మోహన్ ఇల్లు. రండి స్వామి, రండి స్వామి, ఇదే.
ఆహా, చాలా పెద్ద కుంప కట్టినాడే. అవును, కట్టుకున్నావు ఇండ్లు నువ్వు మొత్తానికి.
అవునా స్వామి?
ఏం నీ సమస్యలు ఏమో చెప్పు.
స్వామి నా సమస్య
ఇదిగో
స్వామి,
ఈ కిటికీ పీకు.
వాస్తు ప్రకారం వేయాలా
అది చెప్తాలే నీకు, మళ్ళీ బుక్కులో చదివి చెప్పాలా అని నీకేం అర్థమైతే పామరుడా, అర్థం కాదు నీకు.
స్వామి? లేదు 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 స్వామి.
ఆ ఊరికే ఇన్ను చెప్పింది నేను, అర్థమవుతుందా?
నేను వచ్చి చెప్తాలే నానికి స్వామితో కనుక్కొని.
దో దో ఈ పైపులు ఉన్నాయి కదా, ఈ పైపులు డ్రైనేజ్ పైపులన్నీ ఇవన్నీ పీకి చేసి చక్కగా ఆ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ లోపల పెట్టుకుని అట్లా కాలువలోకి పెట్టేసుకో.
అంటే ఎట్లా
ఇంకా కొద్ది బిల్డప్ ఇరా, అర్థమవుతుందా?
చెప్తా స్వామి,
ఇంకా కొద్ది గట్టి గట్టి బిల్డప్.
చెప్తా స్వామి.
అర్థమవుతుందా నీకు చెప్పింది?
స్వామి?
ఈ కిటికీ పీకల్లా ఇలా అంతే.
స్వామి ఇది అది పీకితే ఈ కిటికీ స్వామి,
ఇది కూడా పీకేసేయి,
ఇది కూడా పీకేసి ఇది ఒకటే పెట్టేస్తున్నా డోరు.
డోర్ వద్దు, బొక్క పెట్టుకో. ఈ గోడ పీకినావు, ఈ గోడ పీకినావు కాబట్టి ఇంటికి పంచపడదు, పిల్లర్ ఒకటి ఉంటుంది, పిల్లర్ సపోర్ట్ మీద పైనంతా ఎలాడుతూ ఉంటుంది. అర్థమవుతుందా? పంచపడకోకుండా చూసుకుందాం.
ఓకే
దో ఏమవుతుందా, పెద్ద గుంత పెట్టుకుంటే మనకు అదృష్టం కలిసి వచ్చి ఆ గుంతలో ఉంటే గుంతలో అదృష్ట లక్ష్మి కూర్చుంటుంది, నీకు అర్థం కాదా?
నడిండ్లు కదా స్వామి. అవునా స్వామి? స్వామి రామ రామ. అది కూడా ఇట్లు తూర్పు దిక్కును కొట్టించేసిన, నైరుతి పెరిగింది అన్నావు కదా, నైరుతి మొత్తం కొట్టించేసిన, దీనికి అడ్డమని దాన్ని పగలగొట్టిన స్వామి.
అవునా రామ్మోహన, నేను ఊరికే కిటికీలు వాకిళ్ళు పీకమంటే నువ్వు ఇల్లంతా పీకి పెట్టినావు, పర్లేదు.
అవును స్వామి. స్వామి స్వామి ఈ రోజు నుంచి నా స్వామి.
ఈ రోజు నుంచి, ఈ రోజు నీకు పొద్దున్నే లాభం వచ్చే న్యూస్ ఒకటి వచ్చింది స్వామి. ఇట్లాంటి వాళ్ళు దొరికితే చాలు మా వాస్తవాలకు అందరికీ మంచి లాభాలు. రామ్మోహన్.